సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలను జయప్రదం చేయాలని ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో ప్రచార జీపు జాత ప్రారంభించారు. దుబ్బాక చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దుబ్బాకలో బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం నరసింహులు మాట్లాడుతూ ఉద్యమాల దిక్సూచి, పోరాటాల సారథి సిపిఎం పార్టీ, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాడే సిపిఐఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు 2025 జనవరి 25, 28 తేదీలలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా జనవరి 25న జరిగే భారీ ప్రదర్శన బహిరంగ సభలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుసరిస్తున్న సరళీకరణ ఆర్థిక విధానాలు కార్పొరేట్లు, బడాబాబులకే ఉపయోగపడుతున్నాయి తప్ప సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా లేవని, నిరుద్యోగం, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయని, కార్మికులకు కనీస వేతనాలు అందటం లేదని, రైతులకు గిట్టుబాటు ధర రావటం లేదని విమర్శించారు. విద్య, వైద్యం ప్రైవేటీకరణ, మహిళలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బలహీన వర్గాలపై దాడులు కొనసాగుతున్నాయని మండిపడ్డారు. సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కార్మిక, కర్షక, పేదల కోసం పోరాడుతున్న సిపిఐఎంను బలపరచాలని అన్నారు. మతం పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే వారికి వ్యతిరేకంగా పోరాడాలని, ఎర్రజెండా నాయకత్వంలో ప్రజా సమస్యల పరిష్కారానికి పోరాడాలని అన్నారు.
28 ముగియబోయే మహాసభల విజయవంతం కోసము ఊరూరా జాతాగా తిరుగుతూ వస్తుంది. ఈ సభకు స్వాగతం. అట్లాగే ఈ సభ
సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభల్లో
రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా ఆ మహాసభలు జయప్రదం కోసం ఈ ప్రచార జాత ఈరోజు ఉదయాన్నే సిద్దిపేటలో ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి దుబ్బాక మీదుగా మెదకు, ఆ పద్ధతిలో సంగారెడ్డి, మొత్తంగా 22 వరకు ఈ జాత కొనసాగుతుంది. సిపిఎం పార్టీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య మీద నిరంతరం పోరాడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఈరోజు కార్మిక సమస్యలైనా, కూలీలైనా, పేదలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య మీద పోరాటం చేసి వారి యొక్క హక్కుల్ని సాధించి పెడుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. దేశంలో ఉన్నటువంటి పాలకులైనా, రాష్ట్ర పాలకులైనా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పరిస్థితులలో మీరెందుకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాలకు మేము హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. ప్రజలు అనేక సమస్యలతో బాధపడతా ఉంటే పాలకులు కొద్ది మందికే ఈరోజు ఊడిగం చేసే పద్ధతిలో పనిచేయడం అంటే ఇది కరెక్ట్ అయినటువంటి పని కాదు అని చెప్పేసి కూడా సిపిఎంగా మేము పాలకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ నాయకులను మేము విమర్శిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు రెండు పార్టీలు తగాదాలు కాదు, ఈ ప్రాంత అభివృద్ధి పైన మీకు దమ్ము ధైర్యం ఉంటే అభివృద్ధి పైన చర్చ పెట్టండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు కొట్లాడి తీసుకొచ్చి అభివృద్ధి కోసం ఏం పనిచేస్తావో ఇక్కడ ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం. నిన్ననే జరిగినటువంటి దాంట్లో ప్రోటోకాల్ కొట్లాటలు తప్ప ప్రజల సమస్యల మీద ఎందుకు కొట్లాటలు ఉన్నాయని చెప్పి మేము అడగదలుచుకున్నాం. టీఆర్ఎస్ నాయకుల విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి దుబ్బాక అభివృద్ధి కోసము ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చేందుకు మీరు ముందుండ్రో సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం కూడా కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారో ఎంపీ గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎంపీ గారు నోరు తెరవరు, ఎమ్మెల్యే నోరు తెరవరు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో అభివృద్ధి కోసం సహకరించే పరిస్థితి లేదు. కాబట్టి మూడు పార్టీలు కూడా ప్రజా సంక్షేమం కోసం కనుక పనిచేయకపోతే, ప్రజా సంక్షేమం కోసం కూడా బడ్జెట్ రేపు అసెంబ్లీ ఎన్నికలలో కూడా రేపు బడ్జెట్ సమావేశాలలో దుబ్బాక ప్రాంతానికి నిధులు తీసుకొచ్చే దాంట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అదేవిధంగా బడ్జెట్లో కూడా స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో తన వాయిస్ వినిపించాలి. ఇక్కడ రోడ్ల మీద కాదు, అసెంబ్లీలో వినిపించి ఈ ప్రాంత అభివృద్ధి కోసం, దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్ని కోట్ల నిధులు తీసుకొస్తావో అసెంబ్లీలో చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మూడు పార్టీలకు మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. కాబట్టి పార్టీల కొట్లాట కాదు, పార్టీల కొట్లాట ఎలక్షన్ సందర్భంగానే పెట్టుకోవాలి. మిగతా సమయంతా అభివృద్ధి కోసం ఆలోచన చేయాలని చెప్పి మూడు పార్టీలకు మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో రేపు 25 నుంచి 28 వరకు సంగారెడ్డి పట్టణంలో సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభ జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలలో ప్రజా సమస్యల్ని ముఖ్యంగా ఎజెండా తీసుకొని భవిష్యత్ కార్యాచరణకి ఒక మహాసభలు దోహదపడబోతా ఉన్నాయి. భారీ బహిరంగ సభ 25 తారీఖు నాడు నిర్వహిస్తా ఉన్నారు. ఆ బహిరంగ సభకు కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడు బృందా కారత్ గారు, బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారితో పాటు రాష్ట్ర నాయకత్వం పాల్గొనబోతా ఉంది. 25 తారీఖు నాడు జరిగేటువంటి భారీ బహిరంగ సభకు ఈ దుబ్బాక ప్రాంత ప్రజానికము, కార్మిక వర్గము, అన్ని వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు.